Anakapalli ఎంపీగా cm ramesh గారు పోటీ చేస్తూ ఉన్నారు బీజేపీ అభ్యర్థిగా. ఆయన అవాకులు చవాకులు anakapalli ప్రజానీకం మీద వదులుతూ ఉన్నారు. అవి చూస్తూ ఉంటే ఎవరైతే సాధారణ ప్రజానీకం ఉన్నారో వాళ్ళని భరోసా కల్పించడం కాదు, అన్యాయం చేసే పద్ధతిలో వ్యవహారం చేస్తూ ఉన్నారు. గత 10 ఏళ్ళ నుండి బీజేపీ ప్రభుత్వం ఏవైతే విధానాలు ఉన్నాయో ఆ విధానాల ఫలితంగానే కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీలు మూతపడ్డాయి. ఇంకోవైపున బెల్లం మార్కెట్ ఏదైతే ఉందో anakapalliకి, ఆ బెల్లం మార్కెట్ కూడా సంక్షోభంలో పడింది. రైతులకి గిట్టుబాటు ధరలు రాక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఉపాధి హామీ ఏదైతే ఉందో ఆ ఉపాధి హామీని కూడా నిర్వీర్యం చేసే పద్ధతులు ఉన్నారు. అట్లాగే నాన్ షెడ్యూల్ ఏరియా ఏదైతే ఉందో నాన్ షెడ్యూల్ ఏరియాకి సంబంధించిన దానిలో షెడ్యూల్ ఏరియాలో కల్పించాలి. ఎవరైతే సాగు చేసుకుంటున్నారో ఆ భూములకి పట్టాలు ఇవ్వాలి. ఆ రకంగా పట్టాలు ఇవ్వకుండా అడ్డుపడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆయన చెప్తుంది ఏంటి, నాకు బాగా పరపతి ఉంది, ఆ పరపతి ప్రకారంగా వేలాది రూపాయలు నేను తీసుకొస్తాను, పిఎం గారితో సీఎం గారితో బ్రహ్మాండంగా నేను లైజన్ చేయగలుగుతాను, పిఎం ఎదురుగా కూర్చొని మాట్లాడగలుగుతానని. 10 ఏళ్ళ నుండి ఆయన ఎంపీగా ఉండి ఏదైతే anakapalli ఉందో anakapalliకి సంబంధించి అభివృద్ధి కోసం ఏం చేశాడని అడగదలుచుకున్నాం. అదే కాదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి కనీసం పార్లమెంట్లో అడిగిన సందర్భం కూడా ఏమి లేదు. ఈరోజు వచ్చేసరికి మాయ కబుర్లు చెప్పి ఆ రకంగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. అంతకుముందు మనందరూ తెలుసు, ఎస్ఈజెడ్ వచ్చింది విశాఖపట్నానికి, 10,000 ఎకరాలు భూమి ఉంది. ఈరోజు వచ్చేసరికి చాలా 10,000 ఎకరాల్లో 4,500 ఎకరాలు మాత్రం పరిశ్రమలు వచ్చే, మిగతా ఎకరాలు రాలే. ఎందుకు అవి రాలేదంటే ఏవైతే పరిశ్రమలు ఉన్నాయో పరిశ్రమలు రాయితీలు ఇవ్వలేదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనేక ఇబ్బందులు పడుతూ ఉంది, దేశీయ పరిశ్రమలు కానీ విదేశీ పరిశ్రమలకు సంబంధించి. అవి రావాలంటే ప్రత్యేక హోదా కావాలి. ప్రత్యేక హోదాకు సంబంధించి చట్టం తీసుకొచ్చి ఆ నిబంధనలు ఏవైతున్నాయో ఆ నిబంధనలు ఏవి అమలు చేసిన సందర్భం లేదు. ఆ పక్కనే ఫార్మా ఎస్ఈజెడ్ ఉంది. ఆ ఫార్మా ఎస్ఈజెడ్లో కూడా కార్మికులు ఎవరైతే ఉన్నారో అతి గతి లేని పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకున్నప్పుడు మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో మత్స్యకారులకు సంబంధించిన దాంట్లో సిఆర్జెడ్ నిబంధనలన్నీ బీజేపీ ప్రభుత్వం తొంగలోకి తొక్కింది. చాలా పరిశ్రమలకి పర్మిషన్లు ఇస్తూ ఉంది. ఒకవైపున తీర ప్రాంతంలో మత్స్యకారులకి భరోసా కల్పించలేదు, ఇంకోవైపున రైతులకి భరోసా కల్పించలేదు, మరోవైపున షుగర్ ఫ్యాక్టరీస్ ఏవైతున్నా షుగర్ ఫ్యాక్టరీలు కూడా భరోసా కల్పించిన సందర్భం లేదు. పాడి పరిశ్రమ మీద ఆధారపడిన ఎవరైతే పాల రైతులు ఉన్నారో అమూల్ లాంటి కంపెనీలు తీసుకొచ్చి పాల రైతుల మీద కూడా దాని యొక్క ఇబ్బందులు పెట్టారు. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు మన anakapalliకి సంబంధించి cm ramesh గారు రావడం అంటే సహజ వనరుల్ని లూటీ చేయడం తప్ప రైతులకు ఉపయోగపడే పద్ధతి కాదనేది మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఏదో డబ్బులు తీసుకొచ్చి కోట్లాది రూపాయలు కొలగొట్టే కార్యక్రమం జరుగుతుంది. ఇదే కాదు, ప్రజలు మోసం చేయడం కాదు, ప్రభుత్వ రంగ సంస్థలైన బ్యాంకుల్ని లూటీ చేసి 4,500 రూపాయలు ఫోర్జరీ సంతకాలు పెట్టారనేది ఈరోజు ఆయన మీద విచారణ జరుగుతుంది. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన లోన్లు తీసుకున్నారు, దాని మీద సిబిఐ అట్లాగే ఈడీ లాంటివి రైడ్ చేశారు. ఈరోజు వచ్చేసరికి పార్టీ మారిపోయిన తర్వాత, కండువా మార్చిన తర్వాత ఆయనకి ఏ రకంగా కాకుండా దొరలాగా వ్యవహారం చేస్తున్నారు. ఈరోజు కోట్లాది రూపాయలు తీసుకొచ్చి నేను ఎంపీగా గెలుస్తున్నాను. ఇంకోటి ఏమని చెప్తున్నారు, anakapalli ప్రాంతంలో ఉండే ఎంపీలు ఎవరు మాట్లాడలేరు, వాళ్ళకి ఇంగ్లీష్ ఏం రాదు, ఆ రకంగా నేను మాట్లాడగలుగుతున్నాను అంటే anakapalliలో ఉండే సాధారణ ప్రజానీకం ఎవరు ప్రజాప్రతినిధులు పనికిరారా? మాట్లాడేదానికి అవకాశం లేదా? అంటే ప్రజాస్వామ్య వ్యవస్థకే అపహాస్యం చేసే పద్ధతిలో వ్యవహారం చేస్తున్నారు. ఇది సరైనది కాదు. ఎప్పటికైనా ఆయనతో తిరుగుతున్న తెలుగుదేశం పార్టీ నాయకులు అట్లాగే జనసేన నాయకులు ఆలోచించమని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఒకవైపున బీజేపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల ఉమ్మడి విశాఖపట్నం అటు స్టీల్ ప్లాంట్కి అన్యాయం జరిగింది, ఇటు anakapalliకి అన్యాయం జరిగింది. ఈ రకమైన అన్యాయం జరిగే దానిలో సీఎం రమేష్ చాలా కీలకమైన పాత్ర నిర్వహించాడు. ఈ పాత్రకు సంబంధించి నిరోధించకుండా ప్రజల హక్కుల కోసం పోట్లాడే వాళ్ళు, ప్రజాస్వామ్య హక్కుల కోసం పోట్లాడే వాళ్ళు, రాజ్యాంగాన్ని పరిరక్షించే వాళ్ళకి మీరు సరిగ్గా ఆలోచించి ఓట్లు వేయాలని సిపిఎం పార్టీ కోరుతా ఉంది. ఎందుకంటే రేపు సీఎం రమేష్ గారు రావడం అంటే anakapalli ప్రజానీకానికి సంబంధించి అనేక నష్టాలు వచ్చేదానికి అవకాశం ఉంది. విద్యులై ప్రజలు ఒకసారి ఆలోచించి ఆ రకంగా సీఎం రమేష్ని చిత్తశుద్ధిగా ఓడించాలని సిపిఎం పార్టీ కోరుతా ఉంది.